Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
నమస్తే, welcome to Hit T V. ఈరోజు మనం meditation గురించి తెలుసుకుందాం. ముందుగా meditation చేయటం వల్ల కలిగే లాభాలు తెలుసుకుందాం. meditation చేయటం వల్ల మానసిక ప్రశాంతత అనేది వస్తుంది. meditation చేయటం వల్ల ఒత్తిడి, ఆందోళన, కంగారు, భయం ఇలాంటివన్నీ కంట్రోల్లో ఉంటాయి. హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది తగ్గుతుంది కాబట్టి డయాబెటీస్, బ్లడ్ ప్రెషర్ ఇలాంటివన్నీ కూడా కంట్రోల్లో ఉంటాయి. ఇంకా ఏ పని చేసినా కూడా చక్కగా క్రియేటివ్గా చేయగలం. మన ఆలోచన విధానం అనేది చాలా క్రియేటివ్గా మారుతుంది. అలాగే ప్రతి పని, ప్రతి పరిస్థితి దానికి తగ్గట్టుగా అనలైజ్ చేసుకునే కెపాసిటీ అనేది మనకి పెరుగుతుంది. ఈ meditation చేయటం వల్ల నిద్రలేమి సమస్యతో బాధపడే వారికి meditation చేయటం వల్ల చక్కటి విశ్రాంతి అనేది దొరుకుతుంది. శారీరకంగా, మానసికంగా చాలా ప్రశాంతంగా ఉంటారు, విశ్రాంతిగా కూడా ఉంటారు. meditation వల్ల ఇన్ని చక్కటి లాభాలు ఉన్నాయి. ఇదే meditation ప్రతిరోజు ఒక పదిహేను నిమిషాల వరకు చేయొచ్చు. అయితే ఈ meditation చేయడానికి కూర్చున్నప్పుడే మనకి అన్ని రకాల ఆలోచనలు అనేవి వస్తాయి. అన్ని రకాల ఆలోచనలు, భయాలు, రకరకాల థాట్స్ కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. meditation చేయాలి అని కూర్చున్న వెంటనే ఇవన్నీ స్టార్ట్ అవుతూనే ఉంటాయి, కంటిన్యూ అవుతూనే ఉంటాయి. కంట్రోల్ చేసుకోవాలన్నా కూడా కంట్రోల్ అవ్వదు. కాబట్టి meditation చేయడం అనేది ఒక పెద్ద ప్రెషర్ లాగా అయిపోతుంది. మెడిటేషన్లో కూర్చున్నప్పుడు ఆలోచనలు కంటిన్యూస్గా రావడం, ఫ్యూచర్ గురించి రావడం, రకరకాల థాట్స్ ఇప్పుడే రావడం, భయాలు రావడం, ఇలాంటివన్నీ కంటిన్యూస్గా వస్తూనే ఉంటాయి. సో ఇవన్నీ కంట్రోల్ చేసుకోవడం కూడా కష్టం అవుతుంది. దానివల్ల meditation చేయడం అనేది చాలా కష్టం, అది కుదరదు, ఒక ఐదు నిమిషాల కన్నా ఎక్కువసేపు ఉండలేము, ఇవి రకరకాలుగా కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఎప్పుడైతే మైండ్ ఇంత స్ట్రెస్ అయిపోతుందో అప్పుడు ఫిజికల్గా కూడా మనకి ఇంకా కూర్చోలేము, ఇంకా meditation చేయలేము అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సో meditation ఫస్ట్ నేర్చుకునేటప్పుడు చక్కగా నిదానంగా ఫోకస్డ్గా నేర్చుకొని స్లోగా టైమింగ్ పెంచుకుంటూ వెళ్ళాలి. అయితే meditation చేయటానికి ఫస్ట్ అసలు మనం ఎలా ఫోకస్ పెంచుకోవాలో ఈరోజు మనం చూద్దాం. ముందుగా మెడిటేషన్లో కూర్చోవాలంటే మెడిటేషన్లో కూర్చోవాలంటే చక్కగా ఇలాగా సుఖాసనంలో కూర్చోవచ్చు, లేకపోతే కుర్చీలో కూడా కూర్చోవచ్చు. ఇలా సుఖాసనంలో కూర్చున్నప్పుడు తల మెడ చక్కగా స్ట్రైట్గా పెట్టాలి. ముందుగా ఇలాగా కళ్ళు మూసుకొని శ్వాస తీసుకోవటం, వదలటం ఒక మూడు సార్లు గమనించుకుంటూ చేయాలి. శ్వాస తీసుకోవాలి, వదలాలి. రెండోసారి శ్వాస తీసుకోవాలి, వదలాలి. మూడోసారి శ్వాస తీసుకోవాలి, వదలాలి. ఇలాగ ఒక మూడు సార్లు ముందు చేయాలి. అయితే మీరు కూడా నాతో పాటు ప్రాక్టీస్ చేయాలనుకుంటే ఇలా ఫస్ట్ స్ట్రైట్గా కూర్చోండి, సుఖాసనంలో కూర్చోండి. ఇలా మూడు సార్లు శ్వాస తీసుకోవడం వదలటం చేయండి. ఇప్పుడు శ్వాస తీసుకోవడం వదలటం మూడు సార్లు ఫోకస్ చేసుకుంటూ శ్వాస తీసుకోవడం గమనించాలి, శ్వాస వదలటం గమనించాలి. అలా మూడు సార్లు చేసిన తర్వాత మళ్ళీ అలాగే కళ్ళు మూసుకొని ఉండి మనకి వినిపిస్తున్న ప్రతి సౌండ్ వింటూ ఉండాలి. ప్రతి చిన్న సౌండ్ వింటూ ఉండాలి. అది ఏ సౌండ్ అయినా కావచ్చు, ఫ్యాన్ సౌండ్ అయినా కావచ్చు, బయట నుంచి వచ్చే శబ్దాలు అవ్వచ్చు, అలాగే ఎవరైనా మాట్లాడుకుంటున్న సౌండ్ అవ్వచ్చు దూరం నుంచి, అలా ఏ సౌండ్ అయినా సరే అలా వింటూ ఉండాలి ప్రశాంతంగా. నిదానంగా మనకి వేరే ఆలోచనలు వస్తూ ఉంటాయి, కానీ ఏమీ కాదు. మళ్ళీ మనం ఏదైతే సౌండ్స్ వింటున్నామో ప్రజెంట్లో ఉండి ఆ సౌండ్స్ వింటూ ఉండాలి. ప్రతి చిన్న సౌండ్ చక్కగా వినాలి, దాన్ని గుర్తుపట్టాలి, అలాగే వింటూ ఉండాలి. మధ్య మధ్యలో థాట్స్ వస్తూనే ఉంటాయి, ఏవో ఒక ఆలోచనలు వస్తూనే ఉంటాయి. కంటిన్యూస్గా ఆలోచనలు రావడం వెళ్ళడం అలా గమనిస్తూ ఉండాలి. ఆలోచనలు వస్తున్నా కూడా మళ్ళీ మనం ఏదైతే సౌండ్స్ వింటున్నామో ప్రజెంట్ మూమెంట్లో ఆ సౌండ్స్ వినట వినటానికి మళ్ళీ అలాగ వెనక్కి వచ్చేసేయాలి. ఇలా ఒక ఐదు నిమిషాల నుంచి పది నిమిషాల వరకు ఇలాగే కూర్చొని సౌండ్స్ వింటూ ఉండాలి. చుట్టూ వస్తున్న సౌండ్స్ వింటూ ఉండాలి. ప్రతి చిన్న సౌండ్ వింటూ ఉండాలి, ఐడెంటిఫై చేయాలి. ఆలోచనలు వస్తూనే ఉంటాయి. మనం ఎప్పుడైతే పట్టించుకోకుండా ఉంటామో మళ్ళీ ఆలోచన అలాగే వెళ్ళిపోతూనే ఉంటాయి. అలాగే కంటిన్యూ చేయాలి. ఎప్పుడైతే ఏదైనా ఆలోచన వచ్చింది అంటే దాన్ని పట్టుకోకూడదు, అలాగే దాని గురించి ఆలోచించకూడదు, అలాగే దాని గురించి జడ్జ్ చేయకూడదు. ఈ విషయాలు గుర్తుపెట్టుకోవాలి. అప్పుడు ఎలాంటి ఆలోచనలు అయినా సరే అవే వస్తూ ఉంటాయి, వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలా ఒక పదిహేను నిమిషాలు మనం కూర్చోవచ్చు.
తర్వాత నిదానంగా చేతులు ఇలాగా వార్మప్ చేసుకొని కళ్ళ మీద పెట్టుకొని ఇలా కళ్ళు తెరవాలి. ఫస్ట్ మనం ఈ రకంగా కనుక meditation ప్రాక్టీస్ చేయగలిగితే ప్రతిరోజు పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు, ఫస్ట్ ఐదు నిమిషాలతో స్టార్ట్ చేయండి, పది నిమిషాలు, ఇరవై నిమిషాలు, అలా ప్రతిరోజు ఒక ఇరవై నిమిషాలు కనుక ఈ meditation స్టార్ట్ చేయగలిగితే ఈ రకంగా మన చుట్టూ ఉన్న సౌండ్స్ మీద ఫోకస్ చేస్తూ ఉండాలి నిదానంగా. వేరే ఇంకేదైనా meditation ప్రాసెస్ వేరే ఇంకా చాలా ఉంటాయి, అలాంటివన్నీ ముందే మనం స్టార్ట్ చేస్తే కనుక కన్ఫ్యూజన్లో అయిపో కన్ఫ్యూజన్ పడిపోతాం, ఎక్కువసేపు కాన్సన్ట్రేట్ చేయగలి చేయలేము. దీనివల్ల ఈ meditation ఏంటంటే చుట్టూ ఉన్న సౌండ్స్ మనం జస్ట్ వింటున్నాం అంతే. వింటూ అలా ఉండటం వల్ల ఏంటంటే మనకి నిదానంగా ఫోకస్ పెరుగుతుంది. మన ఆలోచనలు ఏవైతే ఉంటాయో అవి కంటిన్యూస్గా వస్తున్నవి నిదానంగా ఫ్లో తగ్గిపోతుంది. మన బ్రీతింగ్, మన శ్వాస తీసుకునే విధానం ఫాస్ట్గా ఉన్నది చక్కగా స్లోగా కంట్రోల్డ్గా అవుతుంది. అది మీరు పదిహేను నిమిషాలు అయ్యేటప్పటికి అసలు మీరు ఇన్స్టెంట్గా అబ్జర్వ్ చేసుకోగలరు. మీ ఆలోచనలు ఎంత చక్కగా కంట్రోల్ అయినాయో, శరీరం ఎంత రిలాక్స్డ్గా ఉందో, బ్లడ్ ప్రెషర్ ఎంత కామ్గా ఉందో, ఇదంతా మీరు ఒక పదిహేను నిమిషాలు అయ్యేటప్పటికి గమనించుకోగలరు. ఖచ్చితంగా ఇది చేయండి, చేసి మాకు కామెంట్స్లో తెలియజేయండి. meditation ఈ రకంగా ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేస్తే కనుక మనకి ప్రతిరోజు ఒక ఇరవై నిమిషాలు చేయాలి. ప్రాక్టీస్ చేస్తే కనుక మనకి ఈజీగా meditation చేయటం, మెడిటేషన్లో ఇంకా చాలా విధానాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఈజీగా ఫాలో అవడం అనేది వస్తుంది. మరొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.